మీ సుహాసిని రెడ్డి. ఇప్పుడు వీడియో చేయడానికి చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నిన్న ఒక వీడియో పెట్టాను కదా ఫ్రూట్స్ది, అది ఎందుకు పెట్టానంటే చెప్తాను. రియల్గా నాకు చేయాలనిపించింది. నేను ఈ మామూలుగా అయితే సాంగ్స్ ఏదో డైలాగ్స్ అట్లా ఇట్లా చెప్పేదాన్ని, కానీ రియల్గా నాకైతే చాలా బాధ అనిపించింది, చేయాలనిపించింది, అందుకే చేశాను. నేను నిన్న అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. మొన్న ఈవినింగు మధ్యాహ్నం టైంలో వెళ్ళానండి. బస్సు లేక ఆటోలో ఎక్కాను. మా ఊరు దోవలో ఈ సీజన్లో మాత్రం కలింగరకాయలు కర్బూజకాయలు పెట్టింటారు. మిగతా అప్పుడైతే ఏం ఉండవండి. పండ్లు తోటలు ఉన్నాయి, ఆ తోటల్లోటివి బయటవి తెచ్చి పెట్టుకుంటారు. అంటే నేను వెళ్ళే దోవలో ఆటో ఎక్కాను. కాకోకుండా అంటే కొంచెం దూరం పోయినాక అంతా ఒక 2-3 బండ్లు ఆగేసి కొంచెం చుట్టుకున్నారు జనాలు. ఎందుకు ఆపండి అన్న అనేసి ఆపాను. అంటే ఆటోలు ఆల్మోస్ట్ అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు, మా ఊరోళ్ళు కొంచెం తిరిగే వాళ్ళు. ఆపేశాను. ఆపేసింటే ఒక పెద్ద ఆమె, ఏం పెద్దగా నీడ లేదు, ఊరికే జస్ట్ అట్లా నీడ, ఒక చిన్న నీడలో ఫ్రూట్స్ పెట్టుకోనింది, కర్బూజకాయలు కలింగరకాయలు. ఎట్లా ఎండకో ఏమో వడదెబ్బ తగ్గి కొట్టేసి పడిపోయింది. వీళ్ళంతా చుట్టుకొని నీళ్లు దాపేసి కూర్చోబెట్టి దోవన పోయే వాళ్ళు చేశారండి. ఆడ చూశాను, నేను కూడా ఫ్రూట్స్ తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. మరుసటి రోజు ఈవినింగ్ వచ్చేటప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికన్నీ ఒకటి వీడియో చేశాను ఫ్రూట్స్ గురించి. మీరు బేరాలు అయితే అడగద్దు దయచేసి, ఎంత చెప్తే అంత రేటు, పెద్దోళ్ళు పెట్టుకుంటారు కదా ఫ్రూట్స్, అవి చెప్పిన రేటుకు కొనండి, కొనండి అని దయచేసి చెప్పాను కదా. అందుకేనండి మనమైతే ఎక్కడంటే అక్కడ రేట్ అడిగేస్తూ ఉంటాము, వాళ్ళకి ఏదో పదో ఏదో మిగులుతుంటుంది కేజీ మీద. మనం యాడికి కాకోకుండా అడిగేస్తాం కదా, వాళ్ళకి వచ్చే లాభం పోతుంటుంది. కనీసం మనం పెద్దోళ్ళు కదా, ఎక్కువ పెట్టి కొనలేకపోయినా కనీసం వాళ్ళు చెప్పిన రేటు కొన్నామంటే వాళ్ళకు 10 రూపాయలు గిట్టుబాటు అవుతుంది. ఆ ఎండకి ఎంత కష్టపడుతున్నారో చూడండి పెద్దోళ్ళు కానీ చిన్న పిల్లోళ్ళు కానీ ఎండలకు బయటకు వస్తే చాలా ఎండలు అయితే నిన్న మొన్న ఎక్కువ ఉన్నాయండి కొంచెము. మళ్ళా నేను నిన్న రిటర్న్ అమ్మ వాళ్ళ ఇంటికాంచి బయలుదేరాను. బయలుదేరి అక్కడి నుంచి ఆటోలోనే వచ్చాను. వచ్చేటప్పుడు బస్సు లేదు, సండే కాబట్టి. ఈవినింగ్ ఆమెని పోట్లగుత్తి కాడ బస్సు ఎక్కానండి. బస్సు ఎక్కాను. ఆ నుంచి మన ఎర్రగుంట్లకి బస్సు ఎక్కాను. బస్సు ఎక్కుతానే అక్కడ అంతే, నా పక్క సీట్ ఆమె ప్రొద్దుటూరులో ఆటో దిగేటప్పుడు కింద పడిపోయి భయపడిపోయిందంటండి. నా పక్క సీట్లోనే ఉన్నింది, ఇంకొక ఆవిడ ఉన్నింది. చాలా బాధపడిపోతుంది, భయపడిపోతుంది, వాటర్ తాగట్లేదు అసలు. ఆమెకు వడదెబ్బ తగిలింది. నేనైతే చూస్తానే కనుక్కున్నాను, నేను కూడా అడిగాను, ఆడ చూశాను ఈడ చూశాను. పోయేప్పుడు అక్కడ పెద్దవాడిని, వచ్చేప్పుడు ఈ బస్సులో ఇక్కడ పెద్దవాడిని, ఇద్దరు పెద్దోళ్ళండి, ఇద్దరు ఆడవాళ్ళే. కానీ వడదెబ్బ తగులుతుంది కదా, అందుకే పెద్దోళ్ళు పిల్లోళ్ళు ఎవరైనా సరే అండి ఈ ఎండలకి జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఈవినింగ్ టైంలో బయటకు వెళ్ళండి జాగ్రత్త. పెద్దోళ్ళు అయితే బయటకు వెళ్ళొద్దు దయచేసి, అంటే ప్రాణం కోల్పోతే తిరిగి తెచ్చుకోలేం కదా, అందుకనేసి బయటికి వెళ్ళొద్దు. మిగతా వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళినా కానీ స్కార్ఫ్స్ టోపీస్, హెల్మెట్స్ ఖచ్చితంగా పెట్టుకోండి. దయచేసి వాటరు, టెంకాయ నీళ్ళు మొత్తం బాగా తీసుకోండి. మనకు ఫుల్ ఎనర్జీ ఉంటుంది. దానివల్ల కళ్ళు తిరగడం ఏమీ ఉండవు. జాగ్రత్తగా ఉండండి. బాయ్ అండి. ఈ చిన్న మెసేజ్ కోసం నేను వీడియో చేశానండి. బాయ్.